హాయ్ అండి, చూసారా మేమైతే గోరింటాకు కోసుకుంటున్నామండి. మా అమ్మాయి మిద్ది పైన నుండి వీడియో తీస్తోంది. మా ఇంటి వెనకాలేనండి మిద్ది పై నుండి తీస్తుందంటే ఇంకా గమనించండి, చాలా బాగుంటుందండి. అక్కడ వెదర్ అయితే మొత్తం ఖాళీ ప్లేసు, వేప చెట్లు, అరటి చెట్లు, ఇట్లా గోరింటాకు మట్టి అయితే చాలా బాగుంటుంది. ఏ చెట్లు పెట్టినా భలే మంచిగా వస్తుంటాయి. ఇంకా అక్కడే మా ఫ్రెండ్ అన్నమాట, తనతో బాగా మాట్లాడుతూ క్లోజ్గా ఉంటాను. ఇంక కోసుకుందిరా అంటే పోయి కోసుకొచ్చుకుంటున్నాను అనమాట. తను కూడా కోసిస్తా ఉంది. అదే చెప్తోందండి, ఈ ఆకు కోసే కొద్దీ పెరిగిపోద్దబ్బా, ఏముండది, మరి వర్షాలు కదా మంచిగా వస్తుంది, బాగా పండుతుంది ఈ ఆకు, పెద్ద పెద్ద ఆకులు నేను తలకు కూడా పెట్టుకుంటూ ఉంటానని చెప్తోంది. మాట్లాడుకుంటూ కోసుకుంటున్నాము. మా అమ్మాయి అయితే మమ్మీ ఫోన్ ఎక్కడ ఉంటుంది, ఇదిగో నాన్న నా దగ్గరే ఉంది ఫోన్ అని చూపిస్తున్నాను అనమాట.
మా ఫోన్ ఎక్కడా?
జస్ట్ మా ఇంటి వెనక ఎప్పుడైనా మిద్ది ఎక్కినప్పుడు అక్కడ ప్లేస్ ఎలా ఉంది, అక్కడ చెట్లు ఎలా ఉన్నాయో మళ్ళీ ఒకసారి అయితే మీకు కవర్ చేసి చూపిస్తానండి. ఇలా అయితే మాట్లాడుకుంటూ కోసుకుంటున్నాం అనమాట. చూడండి గాలి చాలా బాగా చల్లగా వస్తుందండి. మరి చినుకులు కూడా పడ్డాయి. అదే ఆకు కోస్తూ ఉంటే చినుకులంతా పడుతూ ఉంటే ఇది తుడుచుకుంటూ కోసుకుంటున్నాం అనమాట. ఇంకా తేవడము రుబ్బేసుకున్నామండి. అంత ఫ్రెష్గా ఉన్నింది ఆకు. చూడండి ఈ విధంగా మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటుంది. అక్కడ చిన్న చెట్టేనండి, అయినా కూడా చెట్టు అంతా ఆకుంది, మంచిగా ఉందండి ఆకు. చూసారు కదా, కోస్తూ మాట్లాడుకుంటూ నీకు కూడా వచ్చానంటే నాకు వద్దబ్బా, నేనైతే రేపు పెట్టుకుంటాను, మాకు ఎప్పుడు ఉంటుంది కదా, నేను రేపు పెట్టుకుంటాను, నాకు వద్దులే అంటుంది అనమాట. గోరింటాకైతే పిక్కొచ్చేసామండి. చూసారా మా ఇంటి వెనకనే అన్నమాట. ఇలా పుల్లలంతా పీకేసుకోవాలండి, పుల్లలు వేసుకోవద్దు. ఆకు మళ్ళీ రుబ్బిన తర్వాత అంత పుల్లలు ఉంటే గన బరక బరక ఉంటుంది. ఆకు కోసేటప్పుడు చూసి కోసుకోండి. చూడండి నాకైతే చీమలో ఏదో ఉనింది, కోస్తూ ఉంటే అలా అయిపోయింది. చూసి కోసుకోవాలండి, పిల్లల్ని కొయ్యనియద్దు. చూసారా అలా అవుతుంది అనమాట. ఆకైతే చూసారా ఇంత పెద్దగా ఉండాలండి, పెద్దగా ఆకు బాగుంటుంది ఆకు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మా ఇంటి వెనకనే కోసుకొచ్చినాను. ఇగో ఇలా పుల్లలు అయితే అస్సలు ఉండనియద్దు. ఆకు మనకి పెట్టుకునేటప్పుడు ఇగో ఇలా పడిపోతుంది. నేను అప్పటికి చూసే కోసుకొచ్చిన. ఇంతేనండి, ఆకంతా ఈ విధంగా నీట్గా అంత కొమ్మలు లేకుండా తీసేసుకోవాలండి. మనకు రుబ్బినప్పుడు, రుబ్బి పెట్టుకునేటప్పుడు మళ్ళీ తొక్కు తొక్కుగా ఉంటుంది, బాగా రాదు. ఇలా అంతా నీట్గా చూసారా ఎంత పెద్ద ఆకు ఉండాలండి. బాగుంది, వర్షాలు పడుతున్నాయి కదా, చిన్న చెట్టు అయినా మంచిగా ఉంది. ఇంకా పీక్కొన్నదండి, వద్దబ్బా చాలు, మేము ఇద్దరమే ఉండేది, మా అమ్మాయికి నాకే కదా అని మాత్రం పీక్కొచ్చు. ఎందుకంటే పీక్కొచ్చి వేస్ట్ చేయడము ఉంటే ఎవరైనా పీక్కుంటారులే అని మాత్రం పీక్కొచ్చి. కొద్ది ఆకు ఉంటుందండి. ఈ గోరింటాకులో కూడా చిన్న ఆకు మందం ఉంటుంది, ఈ ఆకులో అయితే పెద్ద ఆకు పలుచుకుంటుంది. చూసారా పెద్దగా వస్తుంది. ఇవి చాలా బాగా ఎర్రగా పండుతుందండి, బాగుంది ఆకు అయితే. ఇది వరకు ఒకసారి కూడా పెట్టుకున్నాము. ఈ ఆకు చాలా మంచిగా పండుతుంది. ఇందులో ఏం వేయను, ఏం వేస్తానో చూపిస్తాను. ఈ విధంగా అంతా పుల్లలు లేకుండా క్లీన్ చేసి పెట్టుకునేయాలి ఫస్ట్. పుల్లలతో మాత్రం ఎప్పుడు గోరింటాకు రుబ్బుకోకూడదండి, మనకు పెట్టేటప్పుడు నీట్గా రాదు.
తెచ్చింది ఆలస్యం అండి, ఇంక రుబ్బేయమంటుంది మా అమ్మాయి. నేను పెట్టుకునేస్తా, మళ్ళీ చీకటి అయితే నైటు బెడ్షీట్లకు అంత అయిపోద్ది, మమ్మీ వద్దు నేను పెట్టేసుకుంటానని. తను పెట్టుకున్న తర్వాత నేను పెట్టుకుంటాను. ఇప్పుడైతే రుబ్బిచ్చేస్తా. ఇదిగోండి, అయితే ఈ ఆకునైతే రుబ్బుకొచ్చేస్తానండి. తర్వాత మళ్ళీ కొంచెం ఆకేసి తర్వాత కాస్త నీళ్ళు కాస్త పెరుగు వేసుకుంటాను, అంతే. వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి. ఈ గోరింటాకులో అయితే వక్క అంటారు కదా, మేమైతే చిన్నప్పుడు గొంటొక్క పెద్ద వక్క ఉంటుంది చూడండి, ఆ వక్క కొద్దిగా వేసుకునేవాళ్ళు, తమలపాకుతోటిమో ఇవే వేసుకునేవాళ్ళు. మన ఇష్టం అండి, నేనైతే ఏం వేయడం లేదు. మా ఫ్రెండ్ అదే చెప్పింది, ఏం వేయొద్దబ్బా, ఓన్లీ కాస్త పెరుగు వేసుకో బాగా పండిపోద్దని. చూద్దాము, లేదా ఉండండి ఒక్క నిమిషము, ఒక్క రవ్వ చింతపండు కూడా వేద్దాం అనుకుంటున్నా, వేస్తా. అయితే కొద్దిగా వేస్తున్నానండి చింతపండు, కొంచెం ఒక 2 రెబ్బలు. అవసరం లేదు పెరుగు అన్నది ఒకేసారి వేసుకోకుండా. ఇదిగోండి, నేనైతే రుబ్బుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటాను. మిక్సీ ఏం మెదగలేదు అస్సలు,
స్మెల్ అయితే వస్తుంది.
చూడండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఆకు పెట్టుకోవాలా. ఎక్కువ నీళ్ళు ఒకేసారి వేసేయకూడదండి, ఫస్ట్ గట్టిగానే రుబ్బుకోవాలి. నీళ్ళు నీళ్ళుగా అయితే పెట్టుకున్నప్పుడు మనకు సైడ్ అంతా కారిపోతాయి అన్నమాట. మెత్తబడిపోవాలి, గట్టిగా మనం పెట్టుకునేంతగా రుబ్బుకోవాలి. ఎక్కువ కొద్ది నీళ్ళు ఎక్కువ వేసేసారనుకోండి, చూడండి లేతగానే ఉంది, బాగా మెరిగిపోయిందండి. చూసారా, నేను 2 సార్లు అలా తిప్పేసరికి చేయి చూడండి పండుతోంది. అది చెప్పిందండి, ఏం వేయొద్దబ్బా, పెరుగు కొద్దిగా వేసి రుబ్బుకో బాగా పండుతుంది అని. ఫ్రెష్ ఆకు కదా, తుంపుకు రావడము రుబ్బేసాను అనమాట. ఇంత చాలా వచ్చింది. ఇలా బాగా ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలబ్బా. చూడండి ఈ విధంగా మనకు పెట్టుకోవడానికి ఉంటుంది, గట్టిగా రుబ్బుకోవాలి. మా చిన్నప్పుడు అయితే గోరింటాకు చెట్టు ఎక్కడో ఒక చోటు ఉండే తర్వాత, కానీ తర్వాత నేను 6th క్లాస్కి అలా వచ్చినప్పుడు మళ్ళీ మా అన్న తెచ్చి నాటాడు. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం చిన్నప్పుడు. అంతకుముందు అయితే ఎక్కడ గోరింటాకు అంటే గోరింటాకు చెట్లు చాలా తక్కువ అప్పుడు. చెప్తే నవ్వద్దు, రూపాయి 2 రూపాయలు అంటేనే ఎక్కువ కదండి. అది ఇచ్చి మరీ తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. అదొక పెద్ద పండగ గోరింటాకు పెట్టుకోవాలంటే. అవి ఏదేదో వక్కాకు వేసుకుంటారు కదా బామ్మల దగ్గర అంతా, వక్కని తమలపాకు తట్టుమని అవన్నీ సేకరించుకొని రోట్లో వేసి రుబ్బి ఫ్రెండ్స్ అంతా పెట్టుకునే వాళ్ళము. రుబ్బుతుంటే అవంతా గుర్తొస్తుంటాయండి. ఇప్పుడు ఊరికే అలా మిక్సీలో వేసామా పెట్టుకున్నామా అన్నట్లుంటుంది. అప్పుడు అస్సలు మిక్సీలో వేసేవాళ్ళం కాదు, మిక్సీలు తక్కువ. ఒకవేళ బై మిస్టేక్లో ఎవరికైనా మిక్సీ ఉన్నా కూడా అయ్యో గోరింటాకు మిక్సీలో వేయకూడదు, మళ్ళీ మనము చట్నీలో రుబ్బుకుంటాం కదా అనేవాళ్ళండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇలా వేసుకుంటున్నారు. గోరింటాకు అంటే నార్మల్ అయిపోయింది, కానీ 19s ఆ పీరియడ్లో అయితే గోరింటాకు అదొక పెద్ద పండగ అన్నమాట. త్వరగా తినేయడాలు, త్వరగా రుబ్బుకోవడాలు, పెట్టుకోవడాలు, నైట్ అంతా అసలు కదపకుండా ఇలా పెట్టుకునే వాళ్ళం. ఇదంతా డిజైన్ రాదన్నమాట, ఈ విధంగానే పెట్టుకోవాలి. ఆకు మాత్రము పెట్టుకుంటే ఏదో కొద్దిగా అలా వస్తుంది అంతే. ఇలా చందమామ పెట్టుకున్నాము అంతేనండి, పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, నేను అప్పటికి చూసి జాగ్రత్త జాగ్రత్తగా రుబ్బుకున్నా కూడా కొంచెం వాటర్ అయినా ఎక్కువైపోతుందండి. మనకు రోల్లో అయితే మనం చెప్పినట్లు వస్తుంది అనమాట. ఈ మిక్సీలో కాస్త వాటర్ ఎక్కువ వేసుకోవాలి, మళ్ళీ నీళ్ళు అయిపోతుంది. పర్లేదు, మాత్రం వచ్చింది. నేనైతే ఇంతేనండి పెట్టేసుకున్నాను అనమాట. మా అమ్మాయి పెట్టుకుంటూ ఉంది, నేనైతే పెట్టనండి, తనే పెట్టేసుకుంటుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలంటండి. ఎందుకంటే మనకు తెలియని కథల గురించి వద్దు, కానీ ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకోవాలంట, ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ ఆకు గోరింటాకు, గౌరీ ఇంటాకు గోరింటాకు అంటారండి. దాని పూర్తి కథ అయితే తెలీదు, కొంచెం తెలిసి కొంచెం తెలియక చెప్పడం ఎందుకు లేని. ఇంకా సైన్స్ పరంగా తీసుకున్నా కూడా ఇది ఆకు చాలా సలవండి, బాడీలో ఉండే హీట్ని అయితే తీసేసుకుంటుంది అలా కూడా అంటారు. ఈ మాసంలో అయితే ఖచ్చితంగా ఆడవాళ్ళు ముత్తైదులు ఖచ్చితంగా పెట్టుకోవాలంట గోరింటాకు. మనకు కోన్ లాగా డిజైన్స్ అంతా రాదండి ఈ ఆకు, ఇలాగే పెట్టుకోవాలి కూడా గోరింటాకు అనేది. కోన్ అయితే మనం చెప్పినట్లు డిజైన్ వస్తుంది, అవసరం లేదు. ఇలా చందమామలు పెట్టుకొని ఇలా పెట్టేసుకుంటే మంచిగా పండిపోతుంది అనమాట. నాకు కాస్త వాటర్ ఎక్కువైంది చూడండి. గోరింటాకు ఒక 2 గంటల వరకు పెట్టుకున్న తర్వాత డైరెక్ట్ కడగద్దు. ఇలా గోరింటాకు మొత్తం తీసేసి కొబ్బరి నూనె కాస్త రాసుకోండి, మంచిగా పండుతుందండి. కడిగేస్తే పవర్ అంతా పోతుంది, కడగనే కడగద్దు. కొబ్బరి నూనె పోసుకున్న ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ కడుక్కోండి. చూడండి, ఒకే చేతికి పెట్టుకున్నానండి. ఇదిగో పెట్టుకున్న చేతికే బాగా పండింది అనమాట. చాలా ఉండింది కదా, ఇదిగోండి అలా కనిపిస్తుంది కానీ బాగా పండిందండి. ఇంకా కొంతసేపు నిద్ర చేస్తే మంచిగా పండుతుంది. ఇంకా నేను 2 అవర్స్ పెట్టుకొని తీసేసాను. పని ఉందండి ఇంకా. ఎప్పుడు కానీ గోరింటాకు అనేది మొత్తం పని కంప్లీట్ చేసిన తర్వాత పెట్టుకోవాలండి. పని పక్కన పెట్టి టెన్షన్ టెన్షన్గా పెట్టుకుంటే ఇలా ఉంటుంది. నేనైతే 2 అవర్స్ పెట్టుకొని తీసేసాను. ఇంకా రైస్ పెట్టాలండి కాబట్టి తీసేసాను. వేరే పని అయితే పక్కన పెట్టేసి ఇంకా రైస్ పెట్టాలి కాబట్టి అది కంపల్సరీ కాబట్టి తీసేసాను అనమాట.
అంతేనండి, ఆషాఢ మాసంలో మేమైతే గోరింటాకు అయితే పెట్టేసుకున్నామండి. మీరు పెట్టుకున్నారా? పెట్టుకోకుండా ఉంటే ఇంకా పెట్టుకోండి. మాసం అయితే పూర్తి అయిపోలేదు కదా, ఖచ్చితంగా కోన్ అయితే పెట్టుకోవద్దండి, ఆకే పెట్టుకోవాలంట. గోరింటాకు ఏదో అంటారండి, గోరింటాకు గౌరీ ఇంటాకుని గోరింటాకు అంటారంటండి. నాకైతే పూర్తి కథ తెలీదు, తెలియనప్పుడు ఎందుకులే చెప్పడం అని అది మాత్రమే విన్నానన్నమాట. పెట్టుకోండి ఖచ్చితంగా, మంచిదంట. ఆడవాళ్ళు గోరింటాకు అయితే ఈ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలంటండి, పెట్టుకోండి. అంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గోరింటాకు పెట్టుకోవడం కూడా ఈ మాసంలో మర్చిపోవద్దు. పెట్టుకోకుండా ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. 1 అవర్ అయితే చాలండి, పండిపోతుంది. మన కోన్ లాగా ఎండిపోయి ఇదంతా పెట్టుకోవల్ల ఆకు అంత ఆకైనా చాలు, బాగా పండుతుంది. మేమైతే ఒక 1 అవర్ 2 అవర్స్ పెట్టుకున్నా చూడండి, అంతే పెట్టుకోవాలన్నట్లు పెట్టుకున్న. నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి, కానీ తప్పదు. శ్రావణ మాసంలో పెట్టుకుంటాను, మళ్ళీ ఆషాఢ మాసంలో, ఈ 2 మాసాల్లో ఖచ్చితంగా ఆడవాళ్ళు గోరింటాకు అనేది పెట్టుకోవాలంటండి. ఇది ఓకే, బాయ్ అండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.